హిట్ టీవీ, నేను నరేష్. ఆస్ట్రాలజీ అనగానే మనకు గుర్తొచ్చే ఏకైక పేరు venu swamy. ఈరోజు venu swamy గారు మన హిట్ టీవీ టీంతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే నాన్న. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి.
ముఖ్యంగా మీరు వచ్చేటప్పుడు చూసినాం గురుగారు, అంటే మెరూన్ కలర్ వస్త్రంతో మీరుండే అలాగే వస్తారు అనుకున్నా. ఇప్పుడు ఇంకో కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని వచ్చినారు, ఇందులో కూడా దానికంటే ఇంకా బాగా కనబడుతున్నారు.
బాగా కనిపిస్తున్నా కాబట్టి వేస్తున్నా. అంటే జనరల్గా ఏంటంటే నాకు రెగ్యులర్గా చేంజింగ్ అలవాటు. సో కొన్ని రోజులు మనం ఒక ప్యాటర్న్లో పోయినాము, ఏంటంటే లుంగి అంగి మీద పోయినాము. ఇప్పుడు మనం కుర్తాకు వచ్చినాం.
ఓకే
అంటే కొత్తదనం మనం మాట్లాడుతుంటే కలియుగాన్ని కమాండ్ చేసేది రాహువు అండ్ బగలాముఖి. సో రాహు ఏంటంటే నీట్నెస్కు ప్రాధాన్యత.
ఓకే
మన జీవితంలో మనం ఎంత నీట్గా ఉంటే, ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామంది నన్ను అడుగుతుంటారు, మేము ఇల్లు కట్టుకోవాలి గురువు గారు, ఇల్లు ముఖ్యమా? నేను ఏం చెప్తా అంటే ఉద్యోగస్తులైతే ఇల్లు కట్టుకోవాలి, వ్యాపారస్తులైతే లేదా ఇతరత్రా వ్యాపకాలతో బ్రతికే వాళ్ళైతే కారు కొనుక్కోవాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే మనం ఇల్లు కట్టుకుంటే మన దగ్గరికి సమాజంలో ఉండే 100 మందిలో 99 మందిలో 99 మంది ఇంటికి వస్తారా? రారు రారు.
రారు.
99 మంది కాకుండా ఒకడే మన ఇంటికి వస్తాడు. కానీ మనం సమాజంలో మనకు తెలిసిన 100 మంది దగ్గరికి మనం పోతాం. కాబట్టి మనకు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కారు ముఖ్యం. అంటే ఒక మంచి కారు, ఒక మంచి డ్రెస్సు, ఒక నీట్గా అపియర్, చూడగానే ఒక పాజిటివ్ ఎనర్జీ కనిపించాలి, ఒక మంచి చెప్పులు.
ఓకే.
సో ఇవి సమాజంలో మనం ఎదుటి వ్యక్తికి మనం చూపించగలుగుతున్నాయి. ఒక మంచి పర్ఫ్యూము, ఎందుకంటే మన దగ్గర జనరల్గా ఇండియన్స్కు స్వెట్ స్మెల్ అనేది వస్తుంది, అంటే చెమట స్మెల్ వస్తుంది.
అవును అవును,
అది రాకుండా ఉండడానికి 2 సార్లు స్నానం చేసి, సో ఇలా ఉండగలిగితే వాళ్ళను ధనము ఆకర్షిస్తుందట.
ఆకర్షిస్తుంది.
మనం ఆకర్షించడం కాదు, వెరైటీ ధనమే ఆకర్షిస్తుంది.
ఓకే.
జనరల్గా మనం ధనాన్ని ఆకర్షించాలి అనే ప్రయత్నం చేస్తాం, కానీ ధనము మనం మంచిగా ఉంటే మన దగ్గరికి ధనమే వస్తుంది. సో కలియుగంలో మనం ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది. నువ్వు అబ్జర్వ్ చేస్తే చూడు, పొలిటీషియన్ కానీ, ఎంటర్ప్రెన్యూర్ కానీ, వ్యాపారవేత్తలు కానీ చాలా నీట్గా తయారయ్యి చాలా ఏమంటారు, వాళ్ళని చూడగానే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది.
అవును.
సో ఆ పాజిటివ్ వైబ్ ఉండడానికి నేను కూడా ప్రతిరోజు 2 సార్లు స్నానం చేస్తా. ఈవెన్ వేరే దేశాలకు వెళ్ళినా, చలి ప్రదేశంలో అయినా, ఈవెన్ కాశ్మీర్లో ఉన్నా నేను 2 సార్లు స్నానం చేస్తా. ఒక్కొక్కసారి 3 సార్లు స్నానం చేస్తా. డిసెంబర్లో కూడా నేను 2 సార్లు స్నానం చేస్తా.
ఓకే
అట్లనే నీట్గా మెయింటైన్ చేస్తా. సో మన వస్త్రధారణ, మన అటెన్షను, మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్న విధానము, మనం అతనికి మనకు ఇస్తున్నటువంటి వైబు చాలా ముఖ్యము.
ఓకే.
అందుకని సో ఒక కొత్తదనాన్ని, ఎందుకంటే మనం ఆల్రెడీ గత 15 ఏళ్ళ నుండి ఒకటే ప్యాటర్న్లో వెళ్ళిన, సో అందుకని మన లేటెస్ట్గా లాస్ట్ 2-3 మంత్స్ నుండి చేంజ్ చేసిన, ఏంది షర్ట్ ప్లేస్లో కుర్తాలు వేస్తున్నా. సో ఇక మీదట ఇంటర్వ్యూలన్నీ కుర్తాల్లో ఇస్తా అట్లా.
కుర్తాలు వేస్తారు. ఓకే.
నార్మల్గా చాలామంది అంటే జనరల్గా ఇది పెద్ద క్వశ్చన్ ఏం కాదు కానీ చాలామంది బట్టలు ఒక రోజు వేసుకున్న బట్టలు నెక్స్ట్ డే కూడా వేసుకుంటూ ఉంటారు. దానిపైన ఏం చెప్తారు గురుగారు?
అంటే జనరల్గా వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ మనకు లేబర్ ఉంటారు. లేబర్ అంటే కరెంటు రోడ్డు మీద కరెంటు పని చేసేవాళ్ళు, లేకపోతే Welding చేసేవాళ్ళు.
RTC driver.
సో వాళ్ళు వాళ్ళ స్థాయిని వాళ్ళకి ఎట్లుంటుంది అంటే కొంతమందికి రెండు బట్టలే ఉంటాయి, రెండు జతలే ఉంటాయి.
Okay okay.
రెండు జతలే ఉన్నప్పుడు బాడీ మీద ఒకటి ఉంటుంది, పిండుకోవడానికి ఒకటి, అట్లా రోజు పిండుకోలేరు వాళ్ళు. సో అందుకని ఏంటంటే కొన్ని రోజులు వాళ్ళు కంటిన్యూగా 2-3 సార్లు వేస్తారు, 3 రోజుల తర్వాత దాన్ని వాష్ చేసుకుంటారు. సో దానికి వేరే నేను అందుకని ఏం చెప్పినా, నేను ఇక్కడ
నార్మల్గా అయితే ఉన్నతమైన స్థితిలో ఉన్నా లేకపోతే ఓకే
ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా రోజు కొత్త బట్టలు వేసుకోవాలి. కొత్త బట్టలు ఇన్ the sense పిండినవి వేసుకోవాలి, మళ్ళీ వేసుకోవద్దు.
right, ఒక్కసారి వేసుకుని మళ్ళీ వేసుకోవద్దు.
సో అది మనకు శాస్త్రం చెప్తుంది.
ఓకే
సో అప్పుడే మనకు డబ్బులు ఎక్కువ వస్తాయి.
ఓకే
ఇప్పుడు నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, చెప్తే నమ్మరు, జబ్బులు ఉన్నోళ్ళు, వాళ్ళు బిజినెస్ మ్యాన్లు కావచ్చు.
ఓకే.
ఒక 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 స్టార్ హీరో ఉన్నాడు, నాకు బాగా క్లోజ్ ఉన్న ఒక హీరో ఉన్నాడు, తెలుగు హీరో గురించే మాట్లాడుతున్నా.
తెలుగు హీరోని. ఓకే.
ఈరోజు వాడిన టవలు సాయంత్రానికి వాడు, అంటే ఒక్కసారి వాడిన టవల్ ఇంకోసారి వాడడు.
వాడడు ఇంకా.
అంటే దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో ఎన్ని టవల్స్ ఉంటాయో, ఆయన నెలకు ఎన్ని టవల్స్ ఉంటాయో.
ఓకే,
నెలకు 100 టవల్స్ వాడతాడు, ఆ 100 టవల్ పడేస్తాడు. సో అది వాళ్ళ నమ్మకం. సో నేను ఇచ్చే సలహా కూడా అదే, మనం బాగా ఎదగాలి అంటే కొన్ని చేయాలి.
చేయాల్సి.
దాంట్లో భాగంగా నీట్నెస్ చాలా ముఖ్యము.
ఓకే
ఆ నీట్నెస్ను బట్టి మనకు అభివృద్ధి అనేది ఏర్పడుతుంది.
ఓకే. సో ముఖ్యంగా మీ ఫామ్ హౌస్ ఎంటర్ అవ్వగానే ఫస్ట్ భయం వేసింది మీ పెట్ డాగ్స్ని చూసి. దాదాపు 6, 7 7 ఉన్నాయి మొత్తం.
7 ఉన్నాయి.
సో అందులో రకరకాలు ఉన్నాయి. జర్మన్ షెపర్డ్ ఉంది, హస్కీ ఉంది, అన్ని రకాల రాట్ వీలర్ ఉంది, డేంజర్.
రాట్ వీలర్ ఉంటుంది, సెయింట్ బర్నర్ ఉంటుంది.
సో చాలా మందికి కుక్కలు అంటే అఫెక్షన్, పెట్ డాగ్స్ అంటే. నేను కూడా డాగ్ లవరే. సో కుక్కలను పెంచుకోవడం, వీటికి ఏమైనా అయితే బాధపడుతూ ఉంటాము, దానిపైన ఏం చెప్తారు గురుగారు?
కుక్కలను నేను పెంచడానికి కారణం ఏంది అంటే, నేను వటుక భైరవ అని ఒక పూజ చేస్తా.
ఉటుక భైరవ.
భైరవుడు అంటే కుక్క, సో కాలభైరవుడు అంటే కుక్క. సో చాలామందికి తెలియని విషయం ఏంటంటే కుక్కను మనం పూజించవచ్చు. సో మేము కుక్కను పూజిస్తాం.
రైట్,
ఇక్కడ పూజ జరుగుతుంటుంది. ఇప్పుడు నా వెనకాతల హోమగుండం ఉంది.
అవును.
సో అక్కడ మనం కాలభైరవుడికి సంబంధించి వటుక భైరవ అని ఒక పూజ చేస్తాం. ఆ పూజ చేసేటప్పుడు ఒక కుక్కను తీసుకొచ్చి ఆ కలర్ను బట్టి, ఆ రోజు ప్రామాణికాన్ని బట్టి, ఒకరోజు తెల్ల కుక్కను తెస్తాం, ఒకరోజు నల్ల కుక్కను తెస్తాం, ఒకరోజు ఎర్ర కుక్కను తెస్తాం.
ఓకే,
అట్లా ఆ కుక్కను తీసుకొచ్చి ఆల్మోస్ట్ అక్కడ 5 కలర్లు ఉంటాయి, 7 కుక్కలు ఉంటాయి, ఆఫీస్లో 2 ఉంటాయి, మొత్తం 9 ఉంటాయి, 9 కుక్కలు ఉంటాయి.
అందుకే 7 కుక్కలు ఉన్నాయి మొత్తం. 9.
సో ఆ ఒక కుక్కను తీసుకొచ్చి మనం ఇక్కడ ఏం చేస్తామంటే పూజ చేసి దాని పాదాలను కడిగి పూజ చేసి దానికి బొట్టు పెట్టి దానికి ఒక మాల వేసి, సో యజమానితో ఇప్పుడు నువ్వు చేపిస్తున్న వటక భైరవ నీతోనే అన్ని పూజలు చేయించి, సో దానికి నైవేద్యం పెట్టి, సో దానికి మనం ఇక్కడ మనం చేసే పూజలో భాగంగా దానికి కనీసం ఒక్కొక్క కుక్కకు మనం ఒక రోజు హాఫ్ కేజీ మటన్ పెడతాం పూజ చేసిన రోజు.
Half KG mutton.
ఇప్పుడు ఈ రోజు మనం Half KG అంటే ఇంచుమించు 7 కుక్కలు అంటే 3.5 కిలోల మటన్ పెడతాం.
Okay.
సో దాంట్లో కూడా నైవేద్యం అంటే లైక్ మనం చేసే పూజలో ఇప్పుడు మనం ఒక సర్టెన్ 10 కిలోల మటన్ తీసుకుంటే 10 కిలోల మటన్లో ఒక 5 కిలోల మటన్ కుక్కలకు పెడితే 5 కిలోల మటన్ హోమగుండం వేస్తాం.
ఓకే.
సో అట్లా మనము అంటే డైరెక్ట్గా ప్రత్యక్షంగా మనం పెట్టే నైవేద్యాన్ని మనం ఇస్తున్నాం. ఎవరికి ఇస్తున్నాము అంటే మనం ప్రత్యక్షంగా పెట్టే నైవేద్యం ఎవరు తీసుకుంటారు అంటే ఒకటి హోమగుండంలో వేస్తాం అంటే అగ్నిదేవుడు, 2 సముద్రుడు, మూడు భైరవులు, కుక్కలు.
అగ్నిదేవుడు, ఓకే,
ఈ మూడే డైరెక్ట్ తీసుకుంటాయి, వేరే ఏవి తీసుకో.
ఓకే,
సో అందుకని మనం డైరెక్ట్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. హోమగుండం ద్వారా ఇస్తాము, సముద్ర తీరంలో చేస్తే సముద్రానికి ఇస్తాము, లేదు ఇక్కడ మనం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మనం భైరవునికి పెడుతున్నాం.
ఓకే.
సో పూజించడంలో భాగంగా ఈ కుక్కలను పెట్టుకున్నాం తప్ప ఇదేదో సెక్యూరిటీ పరమైనటువంటి అంశం కాదు.
ఓకే.
మనం కాలభైరవుని పూజిస్తాం కాబట్టి భైరవుడు అంటే కుక్క కాబట్టి మేము చేసే పూజలలో వటుక భైరవ అనేటువంటిది చాలా ప్రామాణికమైనది.
రైట్.
నా దగ్గర ఆఫీస్లో ఉన్న 2 కుక్కలకు ఒకదాని పేరు భైరవ, ఒకదాని పేరు వటుక.
ఓహో,
వటుక భైరవ రెండు అవి ఇంపోర్ట్ చేసుకున్న 2 హస్కీలు. అక్కడ ఇక్కడ 2 హస్కీలు ఉంటాయి, ఒక సెయింట్ బర్నర్ ఉంటుంది, ఒక రాట్ వీలర్ ఉంటుంది, ఒక జర్మన్ షెపర్డ్ ఉంటుంది, ఒకటి గోల్డెన్ రిట్రీవర్ ఉంటుంది. మొత్తం ఇక్కడ 7 ఉంటాయి, ఆఫీస్లో 2 ఉంటాయి.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.